Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. Present మన ముందుకైతే సరికొత్త ఆఫర్ వచ్చేసిందండి. చాలా రోజులైంది కదా ఆఫర్స్ తీసుకురాక, అందుకే మీకోసమని సరికొత్త ఆఫర్ అనమాట. అది ఎందుకంటే ఇప్పుడు న్యూ ఇయర్ కొత్త సంవత్సరం వస్తుంది కదండి, నూతన సంవత్సరం కోసం కొత్త ఆఫర్ అనమాట. మీకు చూపిస్తాను చూడండి శారీస్. చూడండి, బై వన్ గెట్ వన్ శారీ అనమాట. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నామండి. చూడండి, ఈ శారీ కేవలం 2500 రూపాయలు మాత్రమేనండి. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాం అనమాట.
ఇది మీరు కొనాల్సిన శారీ అండి. ఓసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి, బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. చిన్న డిజైన్ వస్తుందండి, చాలా అందంగా ఉంటుంది. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి.
బయట ఈ ఒక్క శారీనే 3000 పడుతుందండి. మేము హోల్సేల్ రేట్కి ఇస్తున్నాము 25కి. ఇది కొన్న వారికి ఇది ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. నూతన సంవత్సరం కదండి, బయట ఎక్కడే కానీ దొరకదనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అయ్యో ఆఫర్ శారీస్ కదా అంత క్వాలిటీ ఉండవు అనుకున్నారు, రెండు ఒకటే క్వాలిటీనండి, మంచి క్వాలిటీ ఉంటాయన్నమాట. కట్టుకుంటే కూడా అంతే గ్రాండ్గా ఉంటాయండి.
అలాగే ఇది ఆఫర్ శారీ అండి. చూడండి, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత అందంగా ఉందో, మంచి డిజైన్ అండి. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. చూడండి, చిన్న డిజైన్ అనమాట, చాలా అందంగా ఉంటుంది. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి, చాలా అందంగా ఉంటుందండి. కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. మంది హోల్సేల్ షాప్ అండి, అందుకే అనమాట ఆఫర్లు ఇస్తున్నాము. బై వన్ గెట్ వన్ శారీస్ అండి.
ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే మీ ఇంటికి పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూసింటారో ఇంటికి వచ్చినాక కూడా శారీ అదే క్వాలిటీతోనే ఉంటుందండి. క్వాలిటీ తగ్గదు, డ్యామేజ్ ఉండదు అనమాట. 100% జెన్యూన్.
చూడండి, ఇవి మీరు కొనాల్సిన శారీస్ అండి. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీ ఇంటి అడ్రస్కి పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో ఇంటికి వచ్చినాక కూడా శారీ అలాగే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా గ్రాండ్గా ఉంటాయండి. అదేవిధంగా ఇవి ఆఫర్ శారీస్ అండి. ఆఫర్ శారీస్లో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇందులో కూడా అంతే, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. రెండు పార్సల్ చేసి మీ ఇంటి అడ్రస్కి పంపిస్తామండి. చాలా తక్కువ ప్రైస్ అండి. మామూలుగా అయితే ఇవి ఒక్కొక్క శారీనే 3000కి అమ్ముతామన్నమాట. మేము హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాము 2500.
అలాగే హోల్సేల్గా మీకు ఏమైనా సరుకు కావాలనుకుంటే మీరు బయటకి ఎక్కడే కానీ వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంటికాడే కూర్చొని వ్యాపారం చేసుకోవడానికి మా దగ్గర వందల కొద్ది చీరలు, వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయండి. ప్రతిరోజు సరుకు వస్తుంటుంది, పోతుంటుంది అనమాట. ఇప్పటికే చాలా ఆర్డర్స్ వస్తున్నాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. తక్కువ ధరకే బయట ఎక్కడే కానీ దొరకని డిస్కౌంట్లో ఇస్తామన్నమాట. వ్యాపారం ఎలా చేయాలో కూడా మేమే టిప్స్ చెప్తామండి. అలాగే మీకు శారీ ఎంత కాస్ట్ పడుతుంది, మీరు ఎలా అమ్ముకోవాలి, మీకు ఎంత బెనిఫిట్ ఉంటుందో కూడా మేమే చెప్తాం అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అదేవిధంగా మా వీడియోలు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. Thank you.